ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలీసుల మీద సీరియస్ అయ్యారు. నిన్న సచివాలయానికి వెళ్ళినటువంటి సమయంలో పూర్తిగా అక్కడ బారికేడ్లు ఏర్పాటు చేయటం, ఆ బారికేడ్ల మీద ప్రకటనలు, వ్యాపార ప్రకటనలు, ఇలాంటి అంశము ఇవన్నిటిని చూసి పోలీసుల మీద సీరియస్ అయ్యారు. గత ప్రభుత్వంలో బారికేడ్లు పెట్టుకొని ఆ విధమైనటువంటి వ్యవహారం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం తరహాలో ఇప్పుడు చేస్తున్నారా ఏంటిది? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదేమన్నా కమర్షియల్ కాంప్లెక్సా? ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సెక్రటరేట్కి వచ్చేటువంటి విధంగా వాళ్ళ సమస్యలు చెప్పుకునేటువంటి వాతావరణం ఉండాలి. కాబట్టి మొత్తం బారికేడ్స్ తీసేయండి అనేటువంటి విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఆ బారికేడ్ల స్థానంలో పూల కుండీలను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. సచివాలయంలో నిరంతరంగా ప్రజలు ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకునేటువంటి అవకాశాన్ని కూడా ముఖ్యమంత్రి వైపు నుంచి, చంద్రబాబు నాయుడు వైపు నుంచి చేస్తున్నారు. అదే క్రమంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి శనివారం రోజున అక్కడ హాజరవుతున్నారు. అక్కడ ప్రజలందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ సమస్యలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం కూడా, వాళ్ళ విజ్ఞప్తులు స్వీకరించేటువంటి ప్రయత్నం కూడా ముఖ్యమంత్రి వైపు నుంచి చేస్తున్నారు. ఒకవేళ ముఖ్యమంత్రి రానటువంటి రోజున ఖచ్చితంగా ఒక మంత్రి, ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు అక్కడ ప్రజల నుంచి విజ్ఞాపనలు తీసుకునేటువంటి విధంగా కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం అంటే ప్రజలకి దగ్గరగా ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్తే బారికేడ్లు కట్టుకున్నారు, పరదాలు కట్టుకున్నారు, ప్రజలకు దూరమైనటువంటి పరిస్థితి ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రజావేదికను కూల్చివేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కనీసము తాడేపల్లి నివాసానికి వస్తే ప్రజలు విజ్ఞప్తులు తీసుకునేటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి లేదు. కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు పాదయాత్ర చేసి నేను విన్నాను, ఉన్నాను అని చెప్తే ప్రజలు నమ్మి 151 సీట్లు ఇస్తే ఆయన తాడేపల్లిలో ఉన్నటువంటి తన ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఆయన బహిరంగ సభలో అవి పెట్టాడు. అప్పుడు కూడా మొత్తము బారికేడ్లు, చెట్లు నరకటాలు, కరెంటు స్తంభాలు తీసేయటాలు, షాపులు మూసేయటాలు, కొట్లు మూసేయటాలు ఇలాంటివి చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి దూరం అయ్యారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ ముగ్గురు కూడా ప్రజల్లో ఉండేటువంటి ప్రయత్నం, నిరంతరంగా ప్రజలతో మమేకమయ్యేటువంటి ప్రయత్నం, ప్రజల సమస్యలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగని సమస్యలన్నీ పరిష్కారం అయిపోతున్నాయి, అద్భుతమైన పాలన అందిస్తున్నారని కాదు. కొన్ని సమస్యలు ఉంటాయి, ఎలాగో ఆ సమస్యలు పరిష్కరించేటువంటి ప్రయత్నం అయితే జరుగుతోంది. సిన్సియర్గా ప్రజల్లో ఉండటం అనేటువంటిది, నాయకులు ప్రజల్లో ఉండటం అనేటువంటి.